Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు ప్రభు ఘనమైన నామంలో ఈ నూతన దినపు శుభాలు తెలియచేస్తూ, దేవుడు తన మహాకృప చేత గడిచిన మాసమంతా తన ఉన్నత కృపలో మనలను, మన కుటుంబాలను, మన బిడ్డలను, మనం చేస్తున్న పనుల్లో తన కృపను తోడుగా ఉంచి మరొక మాసములో ప్రవేశించడానికి కృప చూపిన ఆ దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపిస్తూ ఈ ఉదయకాలపు వేళ ఓ చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధ లేఖనంలో నుంచి మనం చూద్దాం. మన పితరుడైనటువంటి దావీదు గారు ఓ చక్కని విషయాన్ని జ్ఞాపకం చేస్తూ వచ్చారు. కీర్తన గ్రంథం 18వ కీర్తన 29వ వచనంలో ఓ చక్కని మాట చెప్తారు. నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారములను దాటుదును. ఓ చక్కని మాట కీర్తనకారుడు గుర్తు చేస్తున్నాడు. ఇదే పదాన్ని సమూయేలు 2వ గ్రంథం 22వ అధ్యాయం 49వ వచనంలో కూడా ఇదే విషయాన్ని మనం చూడగలం. అక్కడ కూడా దేవుడు దావీదు గారికి ఇచ్చిన విజయాన్ని బట్టి, దేవుడు చేసిన ఉపకారాలను బట్టి సంతోషంతో ఓ పాటలాగా పాడుతున్నటువంటి సందర్భం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం దేవుడు మనకి కీర్తనకారుడు దావీదు గారి ద్వారా తెలియచేస్తున్న ఓ చక్కని మాట ఏంటంటే, నా దేవుని సహాయము వలన సైన్యములను నేను జయిస్తున్నాను అన్నాడు. అవును, దావీదు గారి జీవితంలో శత్రు సైన్యాలు ఎంతో ఆయన మీద దాడి చేస్తూ వచ్చారు. చేయని నేరానికి ఏ పాపం చేయకపోయినా తన మీద భయంకరమైనటువంటి ఆటంకాలు తను ఎదుర్కొంటూ వచ్చాడు. మనందరికి తెలిసిన విషయాలు. కానీ తను ఒక విశ్వాసంతో పలికిన పదం ఏంటంటే, నేను ఆరాధిస్తున్న నా దేవుడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని నమ్మాడు. అందుకనే ఇదిగో ఈ శత్రు సైన్యాన్ని నేను జయిస్తున్నాను, కారణం నా దేవుడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా. ఆ మాటే కాక మరొక మాట ధైర్యంగా చెప్పాడు. ఏమనంటే, నా దేవుని సహాయం వలన ప్రాకారాలు దాటుతాను అన్నాడు. ప్రియమైన వాళ్ళారా, శత్రువు చాలాసార్లు మన చుట్టూ ప్రాకారాలు కట్టి మన ఆనందాన్ని, మన ఆర్థిక విషయాలను, మన ఆరోగ్య పరిస్థితులను, కుటుంబాల్లో ఐక్యత, సమాధానం లేకుండా, దైవ ఆశీర్వాదాలు మనం పొందకుండా అపవాది శత్రు ప్రాకారాలు కట్టడం మొదలుపెట్టాడు. అయితే దావీదు గారు ఒక చక్కని ధైర్యంతో కూడిన మాట ఆయన ఏమంటున్నారు తెలుసా?
నాకు ముందుగా ప్రాకారాలు పడగొట్టే దేవుడు నడుస్తున్నాడు, అందుకే నేను కూడా శత్రు ప్రాకారాల్ని దాటివేస్తాను అని చెప్తా ఉన్నాడు. అవును, మీకా గ్రంథంలో ఆ పదాన్ని మనం చూస్తాం. తన బిడ్డల ముందు సైన్యములకు అధిపతి అయిన యెహోవా ప్రాకారాలు పడగొడుతూ ముందు కొనసాగాడు. అవును దేవుని బిడ్డలారా, ఈ నూతన మాసంలో ప్రవేశించిన మన కుటుంబాలలో అపవాది ఏ ఏ విషయాల్లో ప్రాకారాలు కట్టి నెమ్మది లేకుండా, ఆనందం లేకుండా, అభివృద్ధి లేకుండా, కుటుంబాల మధ్యన ప్రేమాప్యాయత లేకుండా ఎక్కడ వాడు ప్రాకారాలు కట్టాడో ఈ ఉదయకాలం, ఈ ఉదయమే కాదు, ఈ మాసమంతా కూడా దేవాది దేవుడు మన ముందు నడుస్తూ శత్రువు కట్టిన ప్రతి ప్రాకారాలు పడగొట్టుతూ మన ప్రాకారాల్లో దేవుడు నెమ్మది అనుగ్రహించాలని ఓ సేవకుడిగా మనసారా కోరుకుంటా ఉన్నాను. కాబట్టి ఈ ఉదయం మనల్ని ప్రభువుకు అప్పగించుకొని, దేవా, నా పితరుడైన దావీదుకు తోడుగుండావు, అతనికి సైన్యం మీద విజయాన్ని ఇచ్చావు, అలాగే ప్రాకారాలు దాటే కృపనిచ్చావు, అట్టి అనుభూతిని మాకు కూడా దయచేయండి అని మనసారా అడుగుదాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. మీరు ఇచ్చిన ఈ నూతన దినము కొరకు, ప్రాముఖ్యంగా మీరు ఇచ్చిన నూతన మాసం కొరకు వందనాలు. దేవా, మా పితరుడు ఎలాగూ మీ సహాయం వలన ముందుకు కొనసాగాడో, మీ సహాయము చేత జయించాడో, దేవా మీ సహాయం వలన ప్రాకారం ఎలా దాటాడో, అలాంటి ఆత్మీయ అనుభవాల్లో ఈ మాసమంతా మేము నడవటానికి సహాయం చేయండి. పోగొట్టుకున్న ప్రతి నష్టం, దేవా కోల్పోయిన ప్రతి పరిస్థితుల్ని తిరిగి నాయన మీ నామం పేరట సాధించుకోగలిగే కృప నీ పిల్లలమైన మాకందరికీ దయచేయమని ఈ దిన దీవెనలతో నింపి బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో, ప్రతి పనిలో తోడుగుండి క్షేమాన్ని ప్రసాదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మన కుటుంబాన్ని దీవించునుగాక. ఆమెన్.